ఇక ఇది మీ అందరికీ తెలుసు కదా, కేసీఆర్ ఓటమికి ఇది మరొక కారణంగా కూడా మనం అభివర్ణించవచ్చు, ఎలాంటి డౌట్ కూడా లేదు. ధర్నా చౌక్పై ఆంక్షలు లేవు, 9 ఏళ్ల తర్వాత నిషేధం ఎత్తివేత, ఉత్తర్వులు జారీ చేస్తున్న సర్కారు, ఎవరైనా శాంతియుతంగా ఉపయోగించుకోవచ్చనే ప్రకటన. 9 ఏళ్ల తర్వాత ధర్నా చౌక్ విముక్తి లభించింది. గత ప్రభుత్వం విధించిన నిషేధాన్ని ప్రస్తుత సర్కారు ఎత్తివేసింది. ఇందుకు సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. శాంతియుతంగా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఎవరైనా ధర్నా చౌక్ను ఉపయోగించుకోవచ్చని ప్రకటించిన పరిస్థితి కనబడింది. ధర్నా చౌక్ ఇది తెలంగాణలో చాలా పెద్ద మాట. ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమానికి నాంది, తెలంగాణ ఉద్యమ గొంతుకలు ప్రశ్నించే గొంతుకలుగా చెప్పబడే ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం పురుడు పోసుకున్న గడ్డ ధర్నా చౌక్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ధర్నా చౌక్ సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ మనకేదైనా సమస్య వచ్చినా ప్రభుత్వానికి వినమ్రంగా వినవించడానికి, అక్కడ మనకు జరిగిన అన్యాయం ఏం కావాలి అనే డిమాండ్ను నిరసన శాంతియుతంగా మనం నిరసన తెలియజేయడానికి మనకంటూ ఒక స్థలం, మనకంటూ ఒక ప్రాంతం, మనకంటూ ఒక స్థలం ఉంటది, అదే ధర్నా చౌక్. ఈ ధర్నా చౌక్ మీద గత ప్రభుత్వం ఆంక్షలు విధించి నిషేధించింది. ఎందుకో తెలియదు కానీ ఒక నిషేధిత జాబితాలో పెట్టినట్టు ధర్నా చౌక్ను నిషేధిత ప్రాంతంగా కూడా ప్రకటించింది. సో ఆ నిషేధాన్ని ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా ఉన్న ఆ రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా దాన్ని తొలగించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే ధర్నా చౌక్ వద్ద ఎవరమైనా మనం శాంతియుతంగా పూర్తి స్థాయిలో కూడా సమస్యలను ప్రజల ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఎవరైనా కూడా ఈ ధర్నా చౌక్ను ఉపయోగించుకోవచ్చు. ఈ ధర్నా చౌక్లో ఎవరైనా ఆందోళన చేయవచ్చు. ఎవరైనా పూర్తి స్థాయిలో ధర్నా చౌక్పై అనేక రకాలుగా కూడా ఆంక్షలు తొలగిపోయినాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ ధర్నా చౌక్ వద్దకు వెళ్ళాలి. ధర్నా చౌక్లో శాంతియుతంగా మన యొక్క సమస్యను ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి మనం చేసే శాంతియుత ధర్నానే ధర్నా చౌక్. ఈ ధర్నా చౌక్ను అనేక మార్లు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కు అనేక సార్లు కూడా విపక్షాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా హెచ్చరించినా కూడా పట్టించుకోని పరిస్థితి కనబడ్డది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని తొలగించడం అనేది ఒక పూర్తి స్థాయిలో మంచి విషయం, దీన్ని స్వాగతించాల్సిన విషయమే. ఎందుకంటే కనీసం ప్రతి పౌరుడు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు శాంతియుతంగా తాను ధర్నా చేసుకోవడానికి ధర్నా చౌక్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి ధర్నా చౌక్ను తొలగించడం బాధాకరమే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ధర్నా చౌక్ను కూడా ఎత్తేసింది. సో మనం ధర్నాలు చేసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి.